దీనికి చాలాపొగరు, అహంకారం గల్లా ఆడది, అస్సలు మాటిందు, చాలా మొండిఘటం, పెద్దవాళ్ళని భలే ఎదిరిస్తుందా అని చెప్పి పెళ్లి కాకముందు నేను విని విని విసిగిపోయానులేండి. ఎందుకో తెలీదు, చిన్నప్పటి నుంచి అలా అలవాటైపోయింది. చుట్టుపక్కల ఉండే వాళ్ళ ప్రభావం వల్ల ఏమో నాకు ఇంకా ఎక్కువ అయ్యేదన్నమాట. కానీ ఇప్పుడు అలా కాదులేండి, చాలా అంటే చాలా పేషెన్స్. ఖచ్చితంగా ప్రతి ఒక్క ఆడవాళ్ళకి పేషెన్స్ అనేది అవసరం అండి. పెళ్లి కాకముందు ఏదన్నా పంతం పట్టి మంచం ఎక్కానంటే ఇక అంతే సంగతులు. పెళ్ళైన తర్వాత మా ఆయన మీద చూపించేదాన్ని నా కోపం అంతా. కొన్ని రోజులకి మా పిల్లల మీద డైవర్ట్ అయిపోయింది. ఇక కొన్ని రోజులకి అసలు ఏమీ లేకుండా అయిపోయింది అనమాట. అయినా అంత కోపం ఎందుకు వస్తుంది గీతక్క అంటారు కదా, ఏమో మనుషులమేనండి, మాకు మనసులు ఉంటాయి. కాకపోతే ఈ రోజు లంచ్ లోకి అయితే కనుక కూరగాయలు ఏమీ లేవు. ఆ స్టైల్ అయితే టమాటా బజ్జీ చేస్తున్నాను, కోడిగుడ్డు ఆమ్లెట్ వేస్తున్నాను. కరెక్ట్ గా ట్వెల్వ్ థర్టీకి అంతా పిల్లలు వచ్చేస్తారు, హాఫ్ డే స్కూల్స్ కదండి. ఫుడ్ అయితే రెడీగా లేకపోయిందంటే నిప్పుల మీద కోతుల్లాగా చిందులు దొక్కుతారు. ప్రతి ఒక్క అమ్మాయి లైఫ్ లో పెళ్లికి ముందు ఒకలాగా, పెళ్ళైన తర్వాత ఒకలాగా ఉంటది. లైఫ్ లో అయితే ఇలాగే ఉండేదండి. చాలా మంది అంటుంటారు దీనికి భలే పొగరు, అహంకారం గలదని. అసలు పట్టించుకోను అనమాట. వీడియో నచ్చితే.